YogaVasistha Mumukṣu vyavahāra prakaraṇaṁ. ఈ ప్రకరణంలోని వశిష్ఠుడు చెప్పిన బోధ ఏమిటంటే, పురుషాకారమే సర్వ కార్యక్రమాలను వర్ణిస్తున్నది, వాటి ఫలితాలను కూడా అదే అనుభవిస్తుంది. ఇక దైవము అనబడి వేరొక వస్తువు ఏది దేనికి కర్త గాని భోక్త గాని కాదు. దైవము స్వయంగా వర్ణించేది ఏమీ లేదు, అది భోగించినది లేదు, ఇతరులను ఆదరించినది లేదు, దాన్ని ఎవ్వరూ చూస్తున్నది లేదు. అది కేవలం కల్పన మాత్రమే. పౌరుషమే ఫలప్రదమవుతుంది. అట్టి పురుషాకారం వల్ల లభించున్న శుభాశుభములనే జనులు దైవమని పిలుస్తారు. తమ పురుష ప్రయత్నములచే తాము పొందుచున్నట్టి స్వల్ప దీర్ఘములైన ఇష్ట అయిష్టములను అల్పజ్ఞులగుల వారు దైవము అని ఆపాదిస్తూ ఉంటారు. ఈ లోకంలో ఎవరికైనా సరే ఒక్క పురుషార్థం చేతే ఫలములు అవశ్యం లభిస్తున్నాయి. అయితే ఒక వ్యవహారం యొక్క ఆది అంతములు వేరైన దేశకాలములందు ప్రాప్తిస్తున్న ప్రభావములు అవి గ్రహించలేని, అంటే దూరదృష్టి లేని జనులు ఆయా ఫలితాలని దైవం ప్రసాదిస్తున్నాడు, దైవమే ఇట్లా శిక్షిస్తున్నాడని భావన చేస్తూ ఉంటారు. రూపమే లేనట్టు దైవం కారణంగా ఎవరికైనా ఏదైనా చేకూరిందంటే అది భ్రమ. దైవమును ప్రార్థించటం, అభీష్టములు పొందటం అనే విషయానికి వస్తే ఆ కొంతకాలం దాని కొరకు తీవ్రేచ్ఛచే వారు చేయనది అభ్యర్థన పూర్వకముకు పురుష ప్రయత్నమే కదా. ఇప్పుడు దేవాలయానికి వెళ్ళి దైవాన్ని ప్రార్థించటం, అభీష్టాలను పొందటం జరుగుతుంది. కానీ అది వ్యక్తి తీవ్రేచ్ఛ వలన అభ్యర్థన పూర్వకముకు పురుష ప్రయత్నం వలనే లభిస్తుందని తెలుసుకోవాలి. ప్రార్థన వలన వచ్చే ఫలితం అది. అప్పుడు ప్రాప్తించిన దానికి ఈ దైవమే ఇవ్వటం జరిగిందని మనం అనుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ కూడా పురుష ప్రయత్నములు అనుసరించే ఆయా శుభాశుభ ఫలములు లభిస్తున్నాయని తెలుసుకోవాలి మనం. ఇప్పుడు జనులు కొందరు వీడి అదృష్టం ఎట్లా ఉన్నదని అంటున్నప్పుడు ఆ మాటే దైవంగా లోకంలో ప్రసిద్ధికి ఎక్కుతుంది. ఇక కర్మల ప్రసంగం వచ్చినప్పుడు ఇతడు ఇట్లా పలికినాడు, నాకు ఈ బుద్ధి పుట్టింది, ఈ విధంగా దృఢంగా నిశ్చయించుకున్నాను, ఇట్లు ప్రయత్నించాను, ఈ విధంగా ఉత్తమ ఫలితం పొందాను, కనుక ఈ ఉత్తమ ఫలితం దైవవశాత్తు లభించింది అని కొందరు అనుభవంతో చెప్తూ ఉంటారు. ఇటు దృష్టాంతమే లేక సంఘటనే దైవము అను కల్పన కారణమవుతూ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే ఈ ప్రసంగం వచ్చినప్పుడు దైవం దైవవశాత్తు ఇలా జరిగింది అని మనం కల్పనతో చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఇందులో ఇతఃపూర్వ ప్రయత్నములచే ఏర్పడిన బుద్ధియే అందుకు సిద్ధమై ఆ ఆలోచనను స్వీకరించి మరలా ప్రయత్నం చేతనే ఫలితాన్ని ప్రాప్తించేలా చేస్తుంది. సూక్ష్మ దృష్టితో చూసినప్పుడు మాత్రమే లభిస్తుంది. ఎందుకంటే ఒక పది మంది ఒకే విధంగా బోధింపబడినా అందరూ ఒకే విధంగా స్పందించడం లేదు కదా. ఎవరైతే ఇతఃపూర్వపు వర్తమాన ప్రయత్నములచే ఆ విషయమును స్వీకరించారో వారు మాత్రమే ఆ ఫలితమును పొందుతున్నారని మనం తెలుసుకోవాలి. ఒకరికి ఇష్టమైన లేక అయిష్టమైన ఫలాలు లభిస్తే దైవమే అది ప్రాప్తింపజేసినట్టు అల్పదృష్టి వాళ్ళు భావిస్తూ ఉంటారు. సూక్ష్మ దృష్టి వాళ్ళు నా ఇష్ట అయిష్టములు ఏర్పడి ఉన్న సంస్కారములే నాకు ఇది సుఖము ఇది కష్టము అని భావనలు కలిగిస్తున్నాయని గ్రహించి వర్తమానమునందు ఉత్తమ కర్మలను ఆశ్రయించి ఆత్మ యొక్క తత్వం తెలుసుకుని వివేక దృష్టితో గ్రహించి ఉంటారు. నీకు ఏదైనా చెప్పినప్పుడు అత్యంత సూక్ష్మ దృష్టితో ఆ విషయాన్ని గ్రహించాలి శ్రీరామ. నీకు గురువుపై ఎంతో ఉత్తమ అభిప్రాయం ఉంది. నేను చెప్పబోయేది సూక్ష్మ దృష్టితో నిర్మల హృదయుడివై ఉద్వేగాలు లేనివాడివై విను. నీ బుద్ధి చంచలత్వమును త్యజించి స్థిరత్వాన్ని పొందుతుంది. అప్పుడు ఉత్తమ సత్యం విషయమే చెప్పింది చెప్పబోంది గ్రహించగలవు అని వశిష్ఠుడు శ్రీరాముడికి దూరదృష్టి సూక్ష్మ దృష్టి గురించి చెప్పడం జరిగింది. ఒకానొకడు తన మనస్సుచే వాక్కుచే కాయముచే ఒకానొక విధంగా కర్మ నిర్వర్తిస్తున్నాడు. అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు, అలా ఎందుకు ఆలోచిస్తున్నాడు, అలా ఎందుకు మాట్లాడుతున్నాడు అని భావన మనకు వస్తుంది. ఎందుకంటే ఇతపూర్వపు స్వకీయ ప్రయత్నముల సారమై వాసనలను అనుసరించి వాటిచే ప్రబోధితుడై ఈ వర్తమానమునందు ఆయా విధములుగా భావించటం, మాట్లాడటం, ప్రవర్తించడం చేస్తున్నాడు. అంటే వాసనలే కర్మలుగా పరిణమిస్తున్నాయి. వాసనను అనుసరించే నేను, నీవు అట్లే ప్రతి ఒక్కరూ ఆయా విధములైన మనోవాక్కాయ కర్మలను ప్రదర్శించున్నాం. అభిప్రాయములు, భావనలు ఇవన్నీ కూడా వాసనలను అనుసరించి ఉంటాయి. కర్మలు ఒక రకంగా, మనోభావాలు ఇంకొక రకంగా ఉండవు. పల్లెకి వెళ్ళేవాడు పల్లెకి వెళ్తాడు కానీ పట్టణం వెళ్ళాడు కదా. ఎవనికి ఏ వాసనలుంటే వాడు వాటి నిమిత్తమే ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎట్లాగైనా సరే ఈ ఫలమును నేను పొందను కాక అన్నట్టు బలమైన కోరికతో తీవ్రంగా నిర్వర్తించబడిన కర్మయే మనం దైవంగా పరిణమిస్తోంది అన్న భావన తెచ్చుకుంటాం. కర్మల బలమే మనకి ఇక్కడ సిద్ధిస్తుంది. కర్మలకు వేరుగా దైవం అనేది ఏది ఏది ఇవ్వట్లేదు. ప్రతి కర్త తన కర్మలను ఈ విధంగా నిర్వర్తించడం, తత్ఫలితాలను పొందడం జరుగుతోంది. ఇందులో స్వకీయమైన నిర్ణయించగల దైవం అన్నదానికి పాత్ర లేదు. ఒకరిలో ఏ వాసనలైతే బలమును చేకూర్చుకుని ఉంటాయో అవే అతని కర్మలుగా పరిణమిస్తున్నాయి. అయితే తన యొక్క ఇతపూర్వపు ప్రయత్నముల వ్యవహారం అంతా సమగ్రంగా పరిశీలించక, అతనికి అవి ఆ ప్రయత్నముల వ్యవహారం ఎదురుగా కనపడక నన్ను ఎవరో కర్మ నిర్వర్తించవలసిందిగా ప్రేరేపిస్తున్నారని తనకు తనమే సమాధానం చెప్పుకుంటూ ఉంటాడు. కనుక కర్మ అనున్నది వాసనల కంటే భిన్నం కాదు. అయితే ఆ వాసనలు మననమే ధర్మముగా గల మనసు కంటే వేరు కాదు. ఇక ఈ మనస్సు మననము అనే కర్మకు కర్త అయినట్టి ఆత్మ కంటే వేరు కాదు. దైవము అని చెప్పబడుచున్నదే ప్రయత్నము రూపంగా గల కర్మ అయ్యింది. అట్టి కర్మయే మనస్సు, అట్టి మనస్సే పురుషుడు అనబడు ఈ జీవుని స్వరూపం. కనుక ఈ జీవుని స్వరూపం పురుషాకారమే. అందుచేత పురుషాకారం కంటే వేరేది లేదు. పురుషాకారం కంటే వేరేది ఏదైనా ఉంది అనుకుంటే అది మిథ్య మాత్రమే. ఇక ఆత్మ అంటే ఏంటి? అది ఎక్కడుంది? అది జీవుని స్వరూపం కంటే వేరైంది కాదు. అంటే ఆత్మయే వాస్తవ స్వరూపంగా కలిగి ఉన్నట్టు ఈ జీవుడు తన మనోరూపమును చేయు కర్మల ఫలములను స్వస్వరూపముగా ఆత్మయందే పొందుతున్నాడు. అదే దైవంగా మనం భావిస్తూ ఉంటాం. స్వస్వరూపం కంటే దైవం వేరుగా లేదు. మనస్సు, చిత్తము, వాసన, కర్మ, దైవము వాస్తవానికి ఇవన్నీ పర్యాయ పదాలు, అన్నీ ఒకటే. ఈ పర్యాయ పదములన్నీ సత్యమును ధరించినట్టు ద్రష్టలకు సాధువులచే అజ్ఞానులకు బోధించడం కోసం కల్పించబడ్డాయి. ఇది చిత్, ఇది జడము, ఈ దేహము, ఈ దేహి అని ఈ భావనలన్నీ, ఈ కల్పనలన్నీ నిశ్చయము లేనట్టి అజ్ఞాన జనులు విషయాన్ని గ్రహించడానికి మనం విస్తారంగా చర్చించబడ్డాయి. ఈ విచారించబడి గ్రహించబడగా బోధ సుస్థిరమైతే ఇకప్పుడు సర్వము ఎరుగబడుతుంది. అఖండము జ్ఞానయుతము అయినట్టి స్వస్వరూప శుద్ధ చైతన్యమే అప్పుడు శేషిస్తుంది. అట్టు శేషించు శుద్ధ సత్యమే ఈ జీవుడు. అట్టి దేహికి సంబంధించిన ఉత్తమ జ్ఞానం పరిడి వెళ్లే వరకు ఈ శబ్దజాలం యొక్క అవసరం ఉంటుంది. శబ్దజాలం మహారణ్యమని మన అజ్ఞానులకు బోధించడం కోసమే శబ్దజాలం అంతా ఏర్పడింది. మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే పురుషుడే అన్నిటికీ మూలం. అతడు దృఢమగు భావనా బలం చేత ఎట్లు ప్రయత్నిస్తాడో ఫలములను కూడా అట్లే పొందుతున్నాడు. ఒక్క పురుషాకారం వల్లనే అభీష్టములన్నీ సిద్ధిస్తున్నాయి, అంతేగాని అదృష్టం చేత కాదు. అదృష్టం చేతనే అనుకుంటే శాస్త్రాలు ఎందుకు, బోధించడం ఎందుకు? నీకైనా నాకైనా ఎవ్వరికైనా పురుషాకారమే శ్రేయోదాయకమగుతున్నది. ఇప్పుడు ప్రాక్తన కర్మలు అంటే ఇంతకుముందు నీ చేత నిర్వర్తించబడిన కర్మలు. అప్పటి పురుషాకారం నిన్ను ఇట్లా ప్రవర్తింపజేస్తూ ఉంటే అందుకు ఇచ్చగించని నీవు ఏం చేస్తూ ఉంటావు? నీవు ప్రాక్తన కర్మల చేతిలో కీలుబొమ్మ కాదు కదా. నీ ప్రయత్న బలం చేతనే మనం గతంలో చేసిన కర్మల యొక్క ఫలాన్ని మనం మార్చుకోవచ్చు. వర్తమాన కర్మలే, వర్తమాన ప్రయత్నమే ముఖ్యమైనది. అదే నీకు శాశ్వతమైన శ్రేయస్సునిస్తుంది. అంతేగాని ఇది నా కర్మ, నేను ఇట్లు చేయక తప్పదు, దైవం నా చేత చేయిస్తుందని అని భావాలను పెట్టుకోవద్దు. నీవు సరైన మార్గంలో ప్రయత్నములకు అభిముఖం కాకపోతే నిన్నెవ్వడూ కాపాడలేడు. దైవం వచ్చి కాపాడతాడా అని వశిష్ఠుడు దైవం కాదు అదృష్టమని కాదు, ఆ రెండు భావనలను పక్కన పెట్టి నీవు ప్రాక్తన కర్మలను శుభకర్మలతో, వర్తమానంలో చేసే కర్మలతో అణిచివేయి. ఇక నిన్ను కాపాడగలిగేవాడు ఎవడు? దైవం వచ్చి కాపాడతాడా? ప్రతి జీవుని యందు శుభ అశుభములైన ప్రాక్తన కర్మలు ఉన్నాయి. అందులో శుభవాసనలు శుభకర్మల వైపు, అశుభ వాసనలు అశుభ కర్మల వైపు ఈ జీవుని ప్రేరేపిస్తూ ఉంటాయి. ఏది బలవత్తరమైతే అది రెండవ దాన్ని శీఘ్రంగా జగించి జీవుణ్ణి అట్టి ఆచరణంలో నియమిస్తూ ఉంటుంది. ఈ వర్తమానంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు, దేన్ని ఆశ్రయించాలి, దేన్ని ఆశ్రయించకూడదు, దేన్ని గ్రహించాలి, దేన్ని గ్రహించకూడదు, ఇవన్నీ చైతన్య స్వరూపుడు జీవుని చేతిలో ఉన్నాయి. అందుకు సన్మార్గం చూపించగల గురువులు, పెద్దల చే చెప్పబడిన విధి విధానములు మనకు వర్తమానంలో లభిస్తున్నాయి. అవన్నీ ఆశ్రయించటం వదిలి నేను నిస్సహాయుణ్ణని ఎందుకు వగర్చటం? అది ఎంతవరకు ఉచితం? వాటన్నిటిని వివేక బుద్ధితో గ్రహించి చక్కగా ఉపయోగించుకుంటూ ఆత్మజ్ఞానం కొరకు ప్రయత్నించాలి. అల్పములు దోషభూయిష్టములైనట్టి దృశ్య పదార్థములు వెంటబడి ఎందుకు దుఃఖకర్మకు పరిణామాలు తెచ్చిపెట్టుకోవాలి? అందుచేత నీవు శుభకర్మలనే ఆశ్రయించు. శుభమగు వాసనలచే ప్రేరేపితులైతే ఈ జీవులు శుభ పురుషాకార బలం చేత క్రమంగా శాశ్వతముకు ముక్తిని పొందగలరు. ఒకవేళ అశుభ వాసనలు ప్రబలమై అశుభ కర్మలందు ప్రవేశింపజేస్తే వర్తమానంలో ఉత్తమ ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. వర్తమాన పురుషాకారయత్నం చేత క్రమంగా అశుభ వాసనలను బలహీనం చేయాలి. అట్లు ప్రయత్నిస్తూ ఒక శుభతరుణంలో ఆ అశుభ సంస్కారములను మొదలంటా ప్రకలిచివేయాలి. ఈ జడమగు దేహమే నీవని అనుకుంటున్నావా? కానే కాదు. నీవు చిన్మాత్ర స్వరూపుడవు, ప్రజ్ఞాతత్వ స్వరూపుడవు. అట్టి నీవు పూర్వ సంస్కారములకు లొంగి ఉండవలసిన అవసరమే ఉంది. నీకే కాదు, నేను ఈ వాక్యములను సర్వజనులకు చెప్పుచున్నాను. నాయనలారా, మీరంతా చిత్నందు ఉదితమైన చైతన్యమే స్వరూపంగా కలవారు. అంతేగాని బయట ఎక్కడి నుండో ఎవరి చేతనో కదల్చబడుతున్న జడ పదార్థ మాత్రులు కాదు. మాదేముంది, అదంతా దైవలిఖితం, ఇది ఇంతే, ఇది మా కర్మ, ఇక చేసేదేం లేదు అనే రూపము గల దౌర్భాగ్యమంతా ఎక్కడి నుంచి వచ్చి పడుతోంది? కొంచెం యోచించండి. మీ అంతటి మీరే నిష్కారణంగా అసంగతమైన నిష్క్రియత్వానికి పాల్పడి ఆ దోషమును దైవమనుడు దానికి అంటగట్టి సంతృప్తి పొందుతున్నారా? అది సరికాదు. అయితే ఎవరో బాహ్యం నుండి నిన్ను చేతితం చేస్తున్నారంటావా?
అయితే నాకు ఈ విషయం చెప్పు, అట్లు ఏదైతే నిన్ను చేజితం అనుచున్నదో అద్దానిని నియమించి చేజితం చేస్తున్నది ఎవరు? కాబట్టి అట్టి అభిప్రాయానికి అనవస్థ దోషం సంభవిస్తుంది. ఇట్టి సరళి వస్తుసిద్ధి ప్రతిబంధకం అని మా అభిప్రాయం. ఏదైనా నేను చేస్తుందంటే దాన్ని చేస్తుంది ఎవరు? దాన్ని ఎవరైనా చేస్తారంటే మరి అద్దాన్ని నియమించి చేస్తున్నది ఎవరు? అటువంటి అభిప్రాయానికి అనవస్థ దోషం సంభవిస్తుందని. అనవస్థ దోషం అంటే డౌట్ఫుల్ స్టేట్ అని, ఉందా లేదా అనేది. దాన్ని వస్తుసిద్ధి ప్రతిబంధకం అంటారు. నీవు స్వయంగా చేతన స్వరూపుడవు కనుక నీ ఈ వర్తమానమునకు నీవే కారకుడవు. నీ ఉత్తమ అధమ ప్రయత్నములే నిన్ను ఒకానొక స్థితికి తెస్తున్నాయి. అట్లే ప్రతి జీవుని విషయం కూడా. అందుచేత ఈ దోషమును మోగ వస్తువైన దైవమునకు ఆపాదించకుండదు కాక. అటు ఆలోచనయే మిథ్య. అంటే దైవం అనేది ఒక మోగ వస్తువు, దానికి ఆ దోషాన్ని ఆపాదించటం మిథ్య అని వశిష్ఠుడు చెప్పడం జరిగింది. జీవుని యొక్క ఇతర పూర్వపు ఇంద్రియ మనోసంబంధమైన కర్మలే వాసనలుగా పరిణమిస్తున్నాయి. అందుచేతనే ఈ ఇంద్రియ మనస్సులు తమ యందు కలిగి ఉన్న వాసనను అనుసరించి శుభ అశుభ మార్గముల రెండింటి వైపు ప్రసరించ యత్నిస్తూ ఉంటాయి. ఇప్పటి పురుష ప్రయత్నం చేత ఇంద్రియ మనస్సులను ఎట్లాగైనా సరే శుభ మార్గంలో నియోగించాలి. పురుష ప్రయత్నమే అందుకు ఉపయుక్తమైన పరికరం. నీ మనస్సు చెడు త్రోవల్లో ప్రవేశిస్తున్నప్పుడు దాన్ని మంచి మార్గంలో నియమించడానికి చేసే ప్రయత్నమునే ఇక్కడ పురుషాకారం అని పిలుస్తాం. ఈ జీవుని యొక్క చిత్తము అల్లరి చేసే పిల్లవాని వలె అతి చంచలమైనది. అయితే ఈ చిత్తమునకు ఒకనొక ప్రత్యేకత ఉన్నది. ఆ దానిని మనం ఏ దిశకు నియమిస్తామో ఆ దిశకు ఉరకలు వేస్తూ పరుగులు తీస్తుంది. దానిని మనం అశుభము నుండి శుభము వైపు త్రిప్పితే క్రమంగా శుభకర్మల్ని ఆప్యాయతతో ఆశ్రయిస్తుంది. అట్లా కాకుండా మంచి నుండి చెడు వైపుకు వెళ్ళనిచ్చామా అదే వేగంతో దుష్టకర్మలను ప్రీతిగా ఆశ్రయిస్తుంది. అందుచేత ఈ చిత్తమును కొంత పట్టుదలతో బలవంతంగా శుభ ప్రయత్నముల వైపుకే మరల్చాలి. అంతేగాని అట్లే మాత్రం వదిలిపెట్టకూడదు. అశుభ కర్మలను క్రమంగా క్షీణింపజేస్తూ త్యజిస్తూ కరుణ సమదర్శనము మొదలైన ఉత్తమ మార్గములను మనుజుడు ప్రయత్నపూర్వకంగా ఆశ్రయించాలి. చిత్తము అనే బాలుడు అనేక రాగద్వేషములు స్వీకరించి తన ఇచ్చ వచ్చినట్లు ప్రవర్తిస్తున్నాడు. త్యాగము అనే కండబలంతో ఈ చిత్త బాలకుణ్ణి ఆ రాగద్వేష వైషమ్యాది లంపటం నుండి బయటకు లాగాలి. స్వాభావికమైనట్టి సమత్వము శాంతములలో నియోగించాలి. పురుష ప్రయత్నములచే మెల్లమెల్లగా వారిని ఓదార్చుచు క్రమంగా అఖండమగు స్వస్వరూపానుభవం నందు లగ్నం చేయాలి. పసిపిల్లవాడు అల్లరి చేస్తున్నాడని చితకబాదుతామా? అలా చితకబాదుతూ ఉంటే ఇంకా మరాయిస్తాడు కదా, అప్పుడు అసలే మాట విండు కదా. చిత్తమును కూడా బాలుని వలె లాలిస్తూ ఆత్మజ్ఞానం వైపు ఆత్మానుభవం వైపు మరల్చాలి. అంతేగాని హఠం మొదలైన బలప్రయోగాలతో నిరోధించటం ఉపాయం కాదు. ఇతర పూర్వం నీవు శుభాశుభములైన రెండు వాసనలు యందు ప్రవర్తించి ఉండవచ్చు. అయిందేమో అయింది, ఇక మాత్రం శుభవాసనలు మాత్రమే రూఢి చేసుకో. ఈ వాసనలు అభ్యాసవశం చేతనే దట్టమవుతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి. శుభవాసనల్ని అలవర్చుకోవాలి. ఇంతకుముందు నీవు అశుభవాసనలు అభ్యసించి ఉండకపోతే మంచిది. అప్పుడు అశుభకర్మలు మన మనసును ఆకర్షించవు, ఇంకా శుభకర్మలే మనం చేస్తూ ఉంటాం. వాసనలు అన్నవి అభ్యాసవశం చేత కానీ అజ్ఞానవశం చేత కానీ లేదా మరి ఇంకే కారణం చేత కానీ వృద్ధి చెందని, అందుకు చికిత్స మాత్రం శుభకర్మలే.
శుభాచరణం ద్వారా ఎటువంటి కీడు ఉండదు. భవిష్యత్తులో దుర్వాసనలు ఏర్పడే అవకాశాన్ని కూడా బలహీనపరుస్తాయి. ఈ జగత్తులో ఏది ఎట్లా అభ్యసిస్తే అది అట్లాగే పరిణమిస్తుంది. ఏ భావనతో ఉద్దేశంతో కర్మ నిర్వర్తిస్తామో దాని పరిణామం ఆ భావన ఉద్దేశములను అనుసరించే ఉంటుంది. ఈ విషయం అందరికీ నిత్యానుభవమే, ఇందులో సందేహం అనవసరం. అందుచేత నీవు శుభప్రదములైన ఆశయములు కలవాడై పౌరుషమును అవలంబించు. క్రమంగా పంచేంద్రియములను జయించు. ఉత్తమ పురుషుడు కమ్ము. ఉత్తమ పురుషాకారం ఆశ్రయించిన వాడు మాత్రమే పురుషుడు అనిపించుకుంటాడు. ఈ మనస్సు యొక్క స్థితి గ్రహించబడినంత కాలం, జ్ఞానం ప్రాప్తించబడినంత కాలం శుభకర్మలను ఆశ్రయించవలసిందే. అందుకుగాను శుభకర్మలంటే ఏంటో ముందుగా గ్రహించాలి. గురువు, శాస్త్రము, యుక్తి, అనుభవము ఈ నాలుగింటి సహాయంతో ఉత్తమ ప్రయత్నములు నిర్ణయం చేసుకోవాలి. ఈ జీవుని మనస్సులో జన్మ జన్మలుగా అనేక రాగాది దుర్వాసనలు పేర్కొని ఉన్నాయి. వాటిని క్రమంగా శుభకర్మల ప్రభావం చేత రహితం చేయాలి. అప్పుడు ఆత్మవస్తువు తనంతట తానే స్వయంగా ద్యోతకమవుతుంది. సర్వ మనోవ్యాధులు నామరూపాలు లేకుండా నశిస్తాయి. మనసు పరిశుద్ధమైన తర్వాత ఇక శుభవాసనలతో కూడా పనిలేదు. సర్వే సర్వత్రా ఆత్మనే దర్శిస్తావు. వాసనారహితుడివై వృత్తిజాడ్యములు లేనివాడివే సూర్యకాంతి మణి వలె స్వయంగా ప్రకాశిస్తావు. అరికాల్లో ముళ్ళు విరిగితే ఏం చేస్తాం? మరొక ముళ్ళుని తీసుకొచ్చి దాని సహాయంతో కాల్లోని ముళ్ళును తీసి ఆపై రెండు ముళ్ళను ఛేదిస్తాం కదా. అలాగే శుభవాసనలతో మనస్సులోని అశుభ వాసనలు తొలగించి వేయాలి. ఆ తర్వాత క్రమంగా ఆ మనస్సును వాసనారహితం చేయాలి. అప్పుడు శేషించు స్వస్వరూపముగా ఆత్మయందు ప్రశాంతానుభవంలో మనం పొందుతాం. ఈ లోకంలో ఉత్తమ జ్ఞానులందరూ అట్లే ప్రయత్నించి శుభమగు పదములు పొందుతున్నారు. నీవు కూడా అట్లే అనుసరించి పరమార్థ వస్తువును సాక్షాత్కారం చేసుకో. స్వస్వరూపమునందు అవస్థితుడు కమ్మని వశిష్ఠుడు శ్రీరాముడికి చెప్పడం జరిగింది.